నీవు నేను సత్యవంతుడైన యేసయ్య మార్గంలో మనం ముందుకు సాగితే ఎంత మంచిది. తిమోతి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదహారవ వాక్యాన్ని మనం చదువుదాం. అయినను నిత్య జీవం నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపి అయిన నాయందు కనపరచునట్టు నేను కనికరింపబడితిని అంటున్నాడు భక్తుడు. నేను పాపిని అయితే నేను ఇప్పుడు ఏమైనా అంటున్నాడు, కనికరించబడ్డాను. ఇదివరకు ఘోరాతి ఘోరంగా పాపములో ఉన్నాను, ఘోరాతి ఘోరంగా లోకంలో జీవించాను. అయితే నేను ఇప్పుడు ఏమైనాను, కనికరించబడ్డాను. దేవుడు నన్ను కనికరించాడు, దేవుడు నన్ను దర్శించినాడు, దేవుని బిడ్డగా నన్ను మార్చుకున్నాడు. ఇప్పుడు ఎవరినయ్యా అంటే పాపిని కాదు, నేను ఇక దేవుని బిడ్డను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక నా పాపములను యేసయ్య తీసివేసేసాడు. యేసయ్య నా పాపములను, నా శాపాన్నంతా కూడా ఆయన రక్తంలో కడిగి వేశాడు. నన్ను ఆయన బిడ్డగా మార్చుకున్నాడు. ఇక్కడ నేను దేవుని బిడ్డలుగా ఒక మాదిరిగా నేను ఉండడానికి వచ్చాను. ఒక మాదిరిగా ఉండులాగున అనే మాట చూస్తాం. ఒక మాదిరిగా అంటే జనులు ఎలా ప్రవర్తించాలి, దేవుని ప్రజలు ఎలా ఉండాలి, జీవము కలిగిన దేవుని పిల్లలు, దేవుని మందిరం ఒక మాదిరికరంగా ఉండాలి. మాదిరి అంటే ముందు వాళ్ళు నడుస్తా ఉన్నారు అనుకోని ఇలా నడవాలరా మనం కూడా అనిపించాలి. వాళ్ళు మాట్లాడు ఇలా మాట్లాడాలి మనం కూడా. వాళ్ళ కుటుంబాన్ని చూస్తే ఇలా ఉండాలిరా మన కుటుంబం కూడా. వాళ్ళు ఆలోచన చేస్తే ఇలా ఆలోచన చేయాలి మనం కూడా. మన పిల్లల గురించి, వాళ్ళ కుటుంబం గురించి ఎలా ఆలోచన చేస్తారో చూడు, అసలు వాళ్ళు ఎలా జాగ్రత్త కలిగి ఉంటారో చూడు వారు. ఇలా ఉండాలా ప్రభుని నమ్ముకుంటే అంటే ఒక మాదిరి. అనేకులు మనల్ని విశ్వసించి మన యందు ఒక నిజంగా ప్రభుని వెరిగిన తర్వాత వీళ్ళు ఇలా ఉండాలని మనం కూడా ప్రభుని విశ్వసించాలి, మనం కూడా ప్రభుని నమ్ముకోవాలి. ఇంత నమ్మకంగా ఉంటారే ప్రభుని నమ్ముకున్న వాళ్ళు. అంటే దేని ద్వారా వచ్చింది? ఒక మాదిరి. పనికి పోయిన కాడ మిరగాయలు వాళ్ళకి తెలియకుండా, పొలం వాళ్ళకి తెలియకుండా చేసుకొచ్చుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం మాదిరి చూపించినట్టేనా? వాళ్ళకు పాపములు పట్టడానికి కారకులైన మనం వేరొకరు తీసుకొచ్చుకున్నామంటే అది పాపములో ప్రజలు పట్టడానికి మనం కారకులైన. అంటే వాళ్ళకి ఏం చూపిస్తున్నాం మనము? ఇలా ఎత్తుకొచ్చుకోండి అని మనం చెప్పినట్టే అవుతుంది. అంటే మనల్ని అనుసరించి దేవుని పిల్లలు ఎలా చేస్తే మనం చేస్తే ఏముంది అంటారు. అంటే మనల్ని అనుసరించే వాళ్ళు వాళ్ళు పాపంలో పడే అవకాశం. దేవుని ప్రజలే పాపం చేస్తూ ఉంటే వాళ్ళే దేవుని మందిరానికి వెళ్ళి ఎలా చేస్తారు, మనకేముంది అసలు, ప్రభు లేదు ఏం లేదు, దేవుడు లేదు ఏం లేదు, మనం చేస్తే ఏమవుతుంది? వాళ్ళు చేస్తే తప్పి తప్పించిన దేవుడు, మనం చేస్తే మనం ఎందుకు రప్పించడు? అంటే ప్రజలు పక్కదావ పట్టడానికి కారకుడు నువ్వు, కారకురాలు నువ్వైతే ఆ లో ఆ బయట ఉన్న రాజులు చచ్చినట్టుగా మన జీవితాలు ఉంటాయి, పతనమైపోయినట్టుగా మన జీవితాలు ఉంటాయి.
అలా కాకుండా ఒక మాదిరికరంగా నా తర్వాత వచ్చే తరము ఇలా మంచిగా బ్రతకాలి, నన్ను నన్ను మాదిరిగా తీసుకోవాలి వారు, నా పిల్లలు నన్ను మాదిరిగా తీసుకోవాలి. మా తల్లి ఇలా ప్రవర్తించేది, మా తండ్రి ఇలా ప్రవర్తించేవాడు, అన్యాయం అక్రమాన్ని వాళ్ళు ఇష్టపడే వాళ్ళు కాదు, మోసం అంటే వాళ్ళకి గిట్టదు, న్యాయంగా ఉండేవారు. అంటే మన పిల్లలు మనల్ని అనుసరించాలి, తల్లిదండ్రులను అనుసరిస్తారు, మన బంధుమిత్రులు మన మనల్ని అనుసరించాలి. ఇలా ఇలా ఉండాలిరా. కష్టమైన నష్టమైన బాధలైన శ్రమైన ఇబ్బంది అయినా ఇలా నమ్మకంగా ఇలా ఉండాలి. ఇది మాదిరి. అంతేగాని వాళ్ళు ఏం లాభం ఉందిలేయ్యా అంటే ఏమైపోయినట్టు, ఇక్కడ ఉమ్మి చేయపోయినట్టు, తక్కువగా చేయబడినట్టు. అంటే దాని ద్వారా దేవుని నామానికి ఏమొస్తుంది? చెడ్డ పేరు వస్తుంది. ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవిస్తే దేవుని నామానికి ఏమొస్తుంది? మహిమ వస్తుంది. మనం ఒక మాదిరి చూపించాలి. ఇంకొక మాట చదివి నేను ముందుకు సాగిపోతాను. ఒకటవ అధ్యాయం తిమోతి రాసిన పత్రిక పంతొమ్మిదవ పద్దెనిమిదవ వాక్యాన్ని మనం చూస్తాం. నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షిని కలిగిన వాడు. ఏంటంట? ఒకటి, తిమోతి ఎవరంట? మంచి విశ్వాసం కలిగిన వ్యక్తి, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి అని చెప్పవచ్చు. ఎవరైనా కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ పేర్లు రాసుకొని వచ్చి, మా మీరు బాధపడకండి, మా ప్రభు మిమ్మల్ని విడిపిస్తాడు, మా ప్రభు మిమ్మల్ని బాగు చేస్తాడు అని అందరికీ చెప్ చెప్పగలిగిన వ్యక్తి ఈ తిమోతి. అందరికీ ఒక విశ్వాసంతో ముందుకు సాగుతుంది. ఇదిగో నేను ప్రార్థన చేస్తాను, మీకు ఏమి కాదు, మా దేవుడు మిమ్మల్ని బ్రతికిస్తాడని ఒక ధైర్యం నింపగలిగిన వ్యక్తి ఎవరయ్యా అంటే ఒక మంచి మనసున్న వ్యక్తి, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి ఈ తిమోతి. దేవుని యందు విశ్వాసం ఉంచాడు, ప్రభువునందు అనేకులను చేర్చుకునే వ్యక్తి. చూడండి ప్రియులారా, ఎట్లా చేర్చుకుంటున్నాడో చూడండి. దేవుని వైపు నడిపించే వ్యక్తి, పాపం వైపు నడిపించే వ్యక్తి కాదు. ప్రభువును విశ్వసించాడు, మంచి మనస్సాక్షి కలిగాడు, ప్రజలందరినీ దేవుని వైపు నడిపించే వ్యక్తి. అంటే ఒక ప్రజలందరూ ఆశీర్వాదించబడాలని ఒక తాపత్రయం కలిగిన వ్యక్తి, ఒక మనస్సు, మంచి మనస్సు కలిగిన వ్యక్తి. మంచి మనసున్న ఏ వ్యక్తి అయినా ఇదే పని చేస్తారు. నేను నష్టపోయాను తెలియక మీరు అలా మార్గంలోనికి వెళ్ళకండి అని వాళ్ళకి చెప్పి, ఇదిగో నేను ఈ మార్గంలో వెళ్తున్నాను, మంచి మార్గం, మీరు రండి అని పిలుస్తారు. అయితే తిమోతి అదే చేశాడు. చూడండి అన్న, తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలెనని అన్నాను.
కూర్చో. కాళ్ళ నొప్పులు అయితే కుర్చేసుకుని కూర్చోండి. నాన్న కుర్చీ కూర్చోండి. కూర్చుంటావా పెద్దమ్మ? కుర్చీ. ప్రియులారా, ఇక్కడ రాయబడిన మాట నేను జ్ఞాపకం చేస్తాను, నేను ముగిస్తాను. ఇక పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాలైంది. పన్నెండు గంటల పదహైదు నిమిషాలకు మన ప్రార్థన అవుతుంది, అయిపోతుంది. అయితే ఇంకా పదహైదు ఇరవై నిమిషాలు ఉంది. ఇరవై ఐదు నిమిషాలు నేను ముగించే ప్రయత్నం చేస్తాను. ఇక మొదటి తిమోతి రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యంలో చూస్తాము. తిమోతి మంచి విశ్వాసం కలిగిన వ్యక్తి, మంచి మనస్సున్న వ్యక్తి, మనస్సాక్షి కలిగిన వ్యక్తి. అంత మాత్రమే కాదండి, పోరాటములో మంచి పోరాటము చేసిన వ్యక్తి. పోరాటం మన కుటుంబాలలో కూడా కొన్ని పోరాటాలు ఉంటాయి, మన పరిస్థితుల్లో కూడా కొన్ని పోరాటాలు ఉంటాయి. కంతులు కట్టాల్సి కంతులు కట్టాలి, ఎట్ట కట్టాలి, ఎట్ట కట్టాలి, పొదుపులో లోన్ తీసుకున్న లోన్ ఎట్ట కట్టాలా, కొన్ని పోరాటాలు ఉంటాయి. ఆడ పనికి పోతే అంత కూలి వచ్చి ఉండదు, కానీ అంత కట్టాల్సిందే, ఎక్కడైనా తెచ్చి కట్టాల్సిందే. మనం తీసుకొచ్చుకున్న దగ్గర వాళ్ళకి ఎట్లయినా వాళ్ళకి కట్టవలసిందే. ఎన్నో పోరాటాలు ఉంటాయి కుటుంబాల్లో. ఒకవేళ పిల్లలు, ఒకవేళ భర్త, ఒకవేళ కుటుంబము, ఒకవేళ భార్య, ఒకవేళ ఇట్లా ఒకవేళ తల్లిదండ్రులు, ఎవరి పోరాటాలు వాళ్ళకు, కొంతమంది చదువులు, కొంత ఉద్యోగాలు, రకరకాల పోరాటాలు ఈ లోకంలో. పొద్దున్న లేస్తే ఏ మనిషికి కూడా మనశ్శాంతి ఏముండదు. ఏదో ఒక పరితపించాల్సింది, ఏదో ఒకటి పని చేయాల్సింది. పని చేయకపోయినా నాకు అన్ని జరిగిపోతాను వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏదో ఒక కష్టపడి పని చేయాల్సింది, ఏదో ఒక పోరాటం, ఏదో ఒక పనిలో. దాన్ని ఎన్నో కొన్నిసార్లు నష్టాలు వస్తాయి, కొన్నిసార్లు విజయాలు వస్తాయి, కొన్నిసార్లు నష్టాలు, కొన్నిసార్లు లాభాలు వస్తాయి. అయితే నష్టం వచ్చింది కదా అని ఆగిపోతామా? మరొక ప్రయత్నం చేస్తాం, మరొక ప్రయత్నం చేస్తాము. ఏదో ఒక ప్రయత్నం చేసి మనము ముందుకు సాగేటట్టుగా ప్రవర్తిస్తాం. అయితే ఈ రోజులలో ఈయన తిమోతి ఎవరై అంటే ఎన్నో నష్టాలు వస్తున్నా, ఎన్నో సమస్యలున్నా, ఎన్నో ఇబ్బందులున్నా, ఎన్నో వచ్చినా ఇలా ఈయన ఏం చేస్తాడంటే మంచి పోరాటమే పోరాడు దేవుని కోసం. దేవునికి స్తోత్రం చెప్పండి. మందిరానికి పోవడానికి ఆటంకాలున్నా, ప్రార్థన చేసుకోవడానికి ఆటంకాలున్నా, సమయము కుదరకపోయినా సమయం కేటాయించుకొని ఈ లోకాన్ని జయించిన వ్యక్తిగా, పిల్లరా మంచి పోరాటము పోరాడగలిగిన వ్యక్తిగా, మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. ఇప్పుడు ప్రార్థన పోయేళ్ళందరికీ పని లేకనే ప్రార్థన పోతుంటారా? ఏమో పనులు ఉండవా? ఆ సమయంలో కూలికి పోతే కూలికి డబ్బులు రావా? కానీ వాళ్ళ ఆలోచన ఏమిటంటే ఈ వారమల్లా కష్టపడి పని చేస్తున్నాము అంటే కారణం ఆ దేవుడే. కాబట్టి నేను దేవుని సన్నిధిలో కొంత సమయము గడపాలి, కొంత సమయము దేవుని మాటలు నేను వినాలి, కొంత సమయం దేవుని సన్నిధిలో కూర్చొని దేవునికి నేను ప్రార్థన చేయాలి. అంటే ఆ యేసయ్యను నేను జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఆయనను జ్ఞాపకం చేసుకుంటే మనకేముంది? ఆశీర్వాదం. అయితే ఈ తిమోతి కూడా అంతే, ఎన్ని పనులు నా పక్కన పెట్టి దేవుని కోసం సమయాన్ని కేటాయించుకునేవాడు. ఎన్ని పనులున్నా అన్ని పనులు పక్కన పెట్టి దేవుని కోసం కొంత సమయాన్ని ఆ రోజులో ఏర్పాటు చేసుకునేవాడు. పగలు రాత్రి అనగా ఇరవై నాలుగు గంటలు ఒక రోజుకు సమయం అంటే ఇరవై నాలుగు గంటల సమయంలో కొంత సమయాన్ని దేవునికి కేటాయించేవాడు. పనికి వెళ్తున్నాడు అనుకోండి, చిన్న ప్రార్థన చేసుకుని బయలుదేరుతాడు. పన్నెండు ఇంటికి వచ్చినాడు అని చిన్న ప్రార్థన చేసుకునేవాడు. క్షేమంగా తీసుకుపోయావు, క్షేమంగా తీసుకొచ్చి. ఒక పని, కొత్త పని ఏదైనా చేస్తున్నాడు అంటే, పొలం వేస్తున్నాడు అంటే, ఏదైనా వ్యాపారం చేస్తున్నాడు అంటే మనం కూడా ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. ఈయన ఎవరయ్యా అంటే మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి తిమోతి, దేవుని బిడ్డ, అనేకులు దేవుని వైపు నడిపించే వ్యక్తి. అతను తన కుటుంబం దీవించబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. తను దీవించబడడానికి కారణం ఏమిటంటే ప్రార్థన. తను ఆశీర్వదించబడడానికి కారణం ఏంటంటే ప్రభునందు విశ్వాసము. మనకుందా? ప్రభునందు విశ్వాసం ఉందా? నమ్మకం ఉందా? ప్రభువుకు ప్రార్థన చేసే అలవాటు మనకుందా? మనము ఎన్నో వస్తాయి పోరాటాలు, వాటిని జయించాలి. నేనైతే మంచి పోరాటం పోరాడినటువంటి వ్యక్తిని దేవుని వాక్యంలో రాయబడి. అయితే కొందరి గురించి రాశారు, కొందరైతే త్రోసివేశారంట దేవుణ్ణి, దేవుని మాటలను. విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె ఉన్నారంట. ఓడ బద్దలైపోతే ఉంటారమ్మా దాన్ని? ఓడలో పోతున్నారు, ఓడంతా బద్దలైపోయింది, వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? ఇంక నీళ్ళలో పడి కొట్టకపోవటమే కదా. చాలా మంది ఈరోజు కొట్టకపోవడానికి కారణం, కొట్టకపోవటానికి నష్టపోవటానికి కారణం వారు తొలగిపోవటమే, త్రోసివేయటమే, ప్రభుకు దూరం అవటమే వారి కుటుంబాలలో వారి నష్టానికి కారణం. రాజులే నష్టపోయినారు ప్రభును త్రోసివేసి. అయితే నీవు నేను మనము నష్టపోకూడదని దేవుడు మనతో మాట్లాడాలి. ఆ బాధలు కొని తెచ్చుకోకూడదని దేవుడు మనతో మాట్లాడాలి. ఆ పాప సంబంధమైన విషయాలలో తల దూర్చకూడదని దేవుడు మనతో మాట్లాడాలి. ఇంకొక మాట చివరిగా, ఇరవై రెండవ అధ్యాయం, తిమోతి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటవ వాక్యం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నింటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును ఆ ప్రియులారా అధికారుల కొరకును విజ్ఞాపములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను. ప్రియులారా, మనం సుఖంగా బ్రతకాలి అంటే, నెమ్మదిగా బ్రతకాలి అంటే మనం ఏం చేయాలంట? అన్నింటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలంట. చూడండి పిల్లరా, చాలామంది నెమ్మదిగా ఉండాలి అని ఆలోచన ఉంటుంది, కానీ ప్రార్థన ఉండదు. ప్రార్థన లేకపోవటం మరి నెమ్మది లేకపోవటానికి కారణం. మరి కుటుంబాల గొడవలకు కారణం ప్రార్థన లేదు. భర్తకు ప్రార్థన లేదు, భార్యకు ప్రార్థన లేదు, పిల్లలకు ప్రార్థన లేదు. ఎవరు కూడా మోకరించి ప్రార్థన చేసేవారు కాదు. దేవుని ఎదుట తన పాపం ఒప్పుకునేవారు కాదు. అవసరమైతే దేవుణ్ణి ప్రశ్నిస్తారు, నేనేం పాపం చేసిన చెబుతాను. దేవుణ్ణి ప్రశ్నలు వేస్తారు కొంతమంది. పుట్టిన కానుండి ఇంతవరకు ఎవరికి అన్యాయం చేయలేదంటారు, వీళ్ళు మోసం చేయలేదంటారు. పొద్దున్న లేచి చూస్తే మళ్ళా వాటి నోటి నుండి వాళ్ళ నోటి నుండి వచ్చిందంతా ఏంటి? అబద్ధములు, మోసములు, కుట్రలు, తండ్రి తండ్రి అయిన దేవుని దూషించటం, ప్రేమ లేకపోవటం, స్వార్థంతో బ్రతకటం, సొంత అన్నవారి అన్నదమ్ముల మీద కుట్రలు పనటం, తన రక్త సంబంధికులను హేళనగా చేయటం, తక్కువగా చూడటం. అంటే ఇదే ఇవన్నీ మనం ఇది పాపమైన సంగతి వాళ్ళకి అర్థం కాదు. ఇవన్నీ కూడా పాపంలో ఒక భాగం అనేది వాళ్ళకి అర్థం కాదు. కుట్రలని, అసూయ అనేది, ద్వేషం అనేది, ఇవన్నీ కూడా పాపం యొక్క సంబంధించిన లక్షణాలే అని గుర్తుపడతారు. కోపం అనేది కూడా పాపమే అర్థం కాకుండా కోపం కూడా కొంతమంది ముక్కు మీదే ఉంటుంది కోపం, ముక్కు మీద కోపం అంటారు. వాళ్ళు కొన్ని వస్తువులు బాగా కొడితే కానీ వాళ్ళకు కోపం తగ్గదు. చూడండి పిల్లరా, మనము మన జీవితాలలో ఎలా ఉండాలి? దేవుని నెమ్మదిగా ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. మనుషులందరి కొరకు అంటే మన కుటుంబ సభ్యుల కోసం మనం ప్రార్థన చేయాలా వద్దా? మనుషులందరి కొరకు అంటే అంటే మన అత్త గురించి చేయాలా, మన మామ గురించి చేయాలా, కోడల గురించి చేయాలా, కుమారుల గురించి చేయాలా, కుమార్తెల గురించి చేయాలా? నిజంగా గుండె చేసుకొని చెప్పగలరా? నేను మా కుటుంబ సభ్యుల గురించి, ప్రతి ఒక్కరి గురించి నేను ప్రార్థన చేస్తాను.
మా రక్త సంబంధికులు ఒకవేళ మా ఇంట్లో పెళ్లి జరుగుతుందంటే ఎంతమందికి నేను కార్డులు ఇస్తానో వాళ్ళందరి గురించి, మా బంధుమిత్రులందరి గురించి నేను ప్రార్థన చేస్తాను. ఈ ధైర్యం నీకుందా? కానీ ఎవరయ్యా అంటే ప్రార్థనా పరులు, ప్రార్థనకు పోయే వాళ్ళు. కానీ ప్రార్థన చేయరు. పోయేది ఆడికి యాడికి పోతారు? బైబిల్ ఉంటుంది, ప్రార్థన పోతారు. కానీ ప్రార్థన చేస్తారా? ప్రార్థన చేసే అలవాటు ఉంది. అందుకే వారి జీవితాలలో ప్రార్థన పోతున్నారు, నెమ్మది లేదు. మందిరాలలో గడుపుతున్నారు కానీ నెమ్మది లేదు. అంటే ప్రార్థన చేయవలసిన వారు ప్రార్థన మానారు. చేయవలసిన పనులు చేయకపోవటమే వాళ్ళు నెమ్మదిని అనుభవించకపోవటానికి కారణం. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నింటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ప్రార్థన. ఇప్పుడు చెప్పండి, ముఖ్యమైనది ఏమిటి? ఇంకా ప్రార్థననే. ఆ ప్రార్థన ఎలా ఉండాలి? ఎవరైనా మనల్ని ద్వేషించిన వారు, మనకు ఎవరైనా నష్టం చేసిన వారు ఉన్నట్లయితే వారిని క్షమించమనే ప్రార్థన చేయాలి. వారు తెలియక అలా చేశారయ్యా, వారిని క్షమించాయని ప్రార్థన చేయాలి. ఇది మన ప్రార్థన అయి ఉండాలి. అంతేగాని ఒక అన్న అన్నాడు నాతోని, ఓ మాకు చాలా మోసం చేస్తున్నారు కానీ వాళ్ళు వాళ్ళు ఏమిలే కింద దోగాడతట్టు ప్రార్థన చేయాలి. ఏం చేయాలంటమ్మా? వాళ్ళు దోగాడాలంటే కింద. చూడండి ప్రియులారా, అక్కడ ప్రార్థన మనం చేయకూడదు. వాళ్ళని క్షమించమనే మనం చేయాలి. వాళ్ళు తెలియక చేశారయ్యా, వారిని క్షమించాయని ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం ఈ ప్రార్థన చేస్తామో, నిప్పులు ఉంటాయి చూసారా, నిప్పులు తీసుకుపోయి వాళ్ళ తల మీద కుప్పగా పోసినట్టంట. ఇది దేవుని వాక్యం చెప్తుంది. వాళ్ళని క్షమించయ్యా, వాళ్ళని కాపాడయ్యా, వాళ్ళ కుమారులు వాళ్ళ కుమార్తెను దీవించయ్యా, వాళ్ళ పంటను దీవించయ్యా అని ఎదుటి వ్యక్తి గురించి నువ్వు ఆశీర్వాదకరమైన మాటలు ఎప్పుడు మాట్లాడతావో నిన్ను దేవుడు చూస్తున్నాడు కాబట్టి నీకు ఆశీర్వాదం ఇస్తాడు. అంతేగాని నువ్వు శాపవచనాలు పెడుతున్నావు అనుకోండి, దేవుడు తొలగిపోతాడు, నీ దగ్గర ఉండే తొలగిపోతాడు, అసలు నీలో ఉండడు, ఇంకా నీ ప్రార్థన ఆలకించడు. కాబట్టి మనం ఆశీర్వాదించే వ్యక్తులుగానే ఉన్నాం. మన నోటి నుండట శాపవచనం ఉదయం లేచిన కాడ పడుకునేంత వరకు, పడుకునే కాడ పొద్దున్న లేచేంత వరకు కూడా శాపవచనం అనేది శాపగ్రస్తమైనది మన నోటిలో ఉండకూడదంట. ఏదైతే శాపవచనాలు మనం మాట్లాడుతా ఉన్నామో ఆ శాపము వాళ్ళ కాదు పోయేది. ఇప్పుడు చూపించండి, అందరు ఇలా చూపండి, ఇలా చూపండి, అందరు ఇలా చూపండి, అందరు ఇలా చూపండి, ఏళ్ళు ఇలా చూపండి. ఇప్పుడు చెప్పండి, ఎదుటి వ్యక్తికి వెళ్ళి ఎన్ని ఏళ్ళు చూపించినారు, మీకెళ్ళి ఎన్ని ఏళ్ళు చూపించుకున్నారు మీరే చెప్పండి. ఇలా చూపండి. ఇలా చూపిన తర్వాత ఎదుటి వ్యక్తికి వెళ్ళి ఎన్ని ఏళ్ళు చూపించినారు, మీకెళ్ళి ఎన్ని ఏళ్ళు చూపించుకున్నారు మీరే చెప్పండి. అంటే ఒక వ్యక్తిని ఇలా శాపం ఇట్లా ఒక్కసారి ఇలా మీరు శాపంగా ఇట్లా మాట్లాడితే మీ మీదకి అన్ని శాపాలు మీ మీదకి తిరిగి వస్తున్నాయి. పోయేది ఒక శాపమే వాళ్ళకి వెళ్ళి, మీకెన్నెన్ని వస్తున్నాయో చూడండి. అంతే, మన కుటుంబాలు నాశనం కావడానికి కారణం అదే, మన కుటుంబాలు నష్టపోవడానికి కారణం అదే, నెమ్మదిగా సుఖంగా ఉండకపోవడానికి కారణం అదే. మనం అనుకుంటాం ఎదుటి వ్యక్తిని శపిస్తే వాళ్ళు శపించబడదు, వాళ్ళు కాదు పోయేది, మన కుటుంబమే నష్టాల పాలవుతారు. కారణం మన నోటిలో శాపవచనం ఉండనే ఉండకూడదు. మనం ఆశీర్వదించాలి తప్ప మన నోటిలో దేవుని పిల్లలుగా మనం శపితమైనవి మాట్లాడకూడదు. దుర్భాషలు అనేది మన నోటి నుండి రాకూడదు. ఆశీర్వాదించాలి. ఎవరైనా తిట్టినారు, దేవుడు నిన్ను దీవించును గాక అనాలి, అంతే. ఇంకా ఎవరైనా మాటలు మాట్లాడారు, దేవుడు నిన్ను బహుగా దీవించును గాక అనాలి, అంతే. వాళ్ళకి సిగ్గు వచ్చాది అన్న వాళ్ళకి ఇంకా అర్థం కాదు, ఏందబ్బా ఈ రకంగా నేను తిడుతున్నా, బూతులు మాట్లాడుతున్నా, ఇంత చేస్తున్నా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక అని అంటారు. ఎలా అనగలిగినారు అసలు? తిట్టి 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 ఒక వ్యక్తి వచ్చి అడిగినాడంట, మేము ఇంతగా తిడుతుంటే మీ కుటుంబాన్ని ఇంతగా అంటే పొద్దున్న లేచిన నుంచి మా గురించి మైకులో ప్రార్థన చేస్తున్నారు, ఎందుకని? ఆ మీకు ఆ రహస్యం తెలియదా? మేము మిమ్మల్ని ఆశీర్వాదించండి దేవుడా, దీవించండి దేవుడు అంటే మేము ఏం చెప్పినట్టు అనుకున్నారు? నిప్పులు తీసుకుపోయి మీ నెత్తిన పోసినట్టు. అప్పుడు అర్థమైంది, ఓ అమ్మ ఇంత రహస్యం ఉందా, మీరు ఈ రకంగా మైకులో ప్రార్థన చేస్తున్నారు, మేము మీకు ప్రార్థన పెట్టుకోకూడదని మిమ్మల్ని ఎన్ని ఆటంకాలు మేము చేస్తా ఉంటే మేము దీవించబడాలి, మేము దీవించాలి, మేము ఆశీర్వదించాలి, మా గురించి ఇంత ప్రార్థన చేస్తున్నారంటే ఇంత రహస్యం ఉందా అనుకున్నారంట. పిల్లలు చూడండి, మనము దీవించ దీవెన వచనాలే రావాలి తప్ప శాపవచనాలు రావడానికి వీల్లేదు. మన మీద కుట్రలు పన్నిన వారి మీదకి నిప్పులు కుప్పలుగా పోసినట్టు మనం దీవిస్తే మన నోటి నుండి ఏమొస్తుంది? ఆశీర్వాద వచనం వస్తుంది. దేవుడు దాన్ని ఏం చేస్తున్నాడంటే, వాళ్ళు ఎవరైనా మనం శపించినారనుకోండి, ఆ శాపాన్ని తీసేసి ఆశీర్వాదంగా మార్చి మన ముందుకు నడిపిస్తాడు దేవుడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. హల్లెలూయా. పొద్దున్న లేచిన కానీ మనం శపిస్తున్నారనుకోండి, వాళ్ళు శపిస్తే శపినేయండి, అయితే ఆ శాపాలన్నీ కూడా మన దగ్గరకు వచ్చి ఏమై ఏమైపోతాయి? ఆశీర్వాదాలుగా దేవుడు మారుస్తాడు. ఎన్ని పొద్దున్న లేచిన కానీ వాళ్ళ శాపవచనాలు పలకనేయండి, పలికే వాళ్ళు పలకనేయండి, అడ్డుపడకండి. మనం మాత్రం వాళ్ళని దీవించాలి. దేవుడు ఆ శాపాన్ని ఏం చేస్తాడు? ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అట్టి గొప్ప దేవుడు మనకున్నాడు. అయితే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎవరి కొరకు ప్రార్థన చేయాలి? మనుషులు అందరి కొరకు ప్రార్థన చేయాలి. అందరు తలవంచండి. ఈరోజు మనము మనుషుల కొరకు ప్రార్థన చేసే వ్యక్తులుగా మనం సిద్ధపడదాం. మన కుటుంబం కోసం ప్రార్థన చేసే వ్యక్తులుగా మనం సిద్ధపడదాం. విశ్వాసంగా సాగుదాం, నమ్మకంగా సాగుదాం. దేవుని ఇష్టకరంగా బ్రతికే వ్యక్తులుగా మనం ఉందాం. అటు గొప్ప కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్.
అందరూ మోకరించిన మనందరం కూడా పది నిమిషాలు మనము ప్రార్థనలో ఉందాం. అందరూ మోకరించి యేసయ్యా నీకు వందనాలయ్యా. నిజంగా మేము ఆశీర్వదించబడాలని, మేము దీవించబడాలని, మేము ప్రభువానైనా మేలుకరంగా, దీవెనకరంగా, నెమ్మదిగా ఉండాలని, సుఖంగా మేము ఉండాలని కోరిన దేవుడు, నిజంగా ఒక మాదిరికరంగా మేము ఉండాలని కోరిన దేవుడు తండ్రి, ఒక విశ్వాసంగా నమ్మకంగా ఉండాలని కోరిన దేవుడు ప్రభు, పాపంలో ఉన్న మమ్మల్ని, శాపగ్రస్తమైన జీవితంలో జీవిస్తున్న మమ్మల్ని వెతికి రక్షించావు. రాజులకైతే పతనం అయిపోయినారు, మమ్మల్ని అయితే మేము చేసిన పాపాన్ని బట్టి, మేము చేసిన దోషమును బట్టి, మేము చేసిన అన్యాయాన్ని బట్టి మమ్మల్ని సంపక మమ్మల్ని బ్రతికించి మీ సన్నిధిలో కూర్చోబెట్టినావు. నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రాలయ్యా. మేము మనుషులందరి కొరకు ప్రార్థన చేయనట్టుగా అయ్యా మాకు ప్రార్థన నేర్పయ్యా. మీ శిష్యులకు నేర్పినట్టుగా మాకు నువ్వు ప్రార్థన నేర్పయ్యా. ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన నేర్చుకొని ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉందాం. మన కుటుంబం కోసం, మన బిడ్డల కోసం, భార్య కోసం, పిల్లల కోసం, తల్లిదండ్రుల కోసం, అత్తమామల కోసం, వాళ్ళు మనకు నష్టమే చేయనియండి, మనకు కీడే చేయనియండి, మనల్ని దుర్భాషలే అనియండి, మనకు వ్యతిరేకంగానే ఉండనియండి, అయినా పర్లేదు, మనం వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం. వారు దీవించబడాలని, వారు ఆశీర్వదించబడాలని, వారు ఆరోగ్యకరంగా ఉండాలని, వారు నెమ్మదిగా ఉండాలని వారందరి కోసం మనం ప్రార్థన చేద్దాం. ఒక బుక్ పెట్టుకుందాం. ఈ రోజు నుండి అందరి పేర్లు రాసుకుందాం. మన బంధువులు ఎంతమంది ఉన్నారో అందరి పేర్లు ప్రతి ఒక్కరూ కూడా రేపటి వారంలో తలా ఒక బుక్ తీసుకొని బుక్ మీద అందరి మీ బంధువుల పేర్లు అల్లా రాసుకొని రండి. అందరి కోసము మేము ప్రార్థన చేస్తాం. మీకు బంధువులు ఎక్కడెక్కడ ఉన్నారు, రక్త సంబంధికులు ఎక్కడున్నారు, వారి పేరు, వాళ్ళ వీలుంటే వాళ్ళ అడ్రస్, వాళ్ళ ఊరు, కడప అయితే కడప, హైదరాబాద్ అయితే హైదరాబాద్, వాళ్ళు ఏం చేస్తున్నారో ఒక్కొక్కరు ఒక్కొక్కరి గురించి ప్రార్థన చేద్దాం. యవనస్తులు ఉన్నారా, వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం, వాళ్ళ ఉద్యోగాలు సాధించాలని. పిల్లలు ఉన్నారా, వాళ్ళు మంచి ఆరోగ్యకరంగా ఉండాలని. పెద్ద వయసు వాళ్ళు ఉన్నారా, వారు ఆరోగ్యకరంగా మార్చబడాలని. అనారోగ్యస్తులు ఉన్నారా, వారు ఆరోగ్యకరంగా మార్చబడాలని. గర్భవతులు ఉన్నారా, వారికి సుఖమైన ప్రసవాలు దేవుడు జరిగించినట్టు వారి కోసం, మీ కుటుంబ సభ్యుల గురించి, మీ రక్త సంబంధికుల గురించి మేము వారి వల్ల ప్రార్థన చేస్తాం. అయితే ఒక నోట్స్ మీద మొదటిగా మీ పేరు, మీ తల్లిదండ్రుల పేరు, మీ అత్తమామల పేర్లు, మీ బంధుమిత్రుల పేర్లు, మీ రక్త సంబంధికుల పేర్లు, అందరి పేర్లు రాసి వాళ్ళ అనారోగ్యం ఏ ఆరోగ్యం బాగలేదో వాళ్ళ పేరు రాయండి, వాళ్ళ అడ్రస్, వాళ్ళ ఊరి పేరు రాయండి, వీలుంటే వాళ్ళ ఫోన్ నెంబర్ రాయండి. అంతే, ముఖాముఖిగా కలిసి ప్రార్థన చేస్తాము. ఇట్లా మన సంఘాన్ని మనం ప్రార్థనా సంఘముగా, దేవుని అనేకుల్ని దేవుని వైపు నడిపించే సంఘముగా మనము ప్రార్థన చేద్దాం. అనేకుల కోసం ప్రార్థన చేసే సంఘంగా మార్చబడాలి. కాబట్టి అందరం కూడా తలవంచి యేసయ్యా నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రాలయ్యా. ఈరోజు ప్రభు, మేము బ్రతుకున్నామంటే నీ కృప, నీ కనికరం, మీరు ఇచ్చిన రక్షణను బట్టి వందనాలు, మీరు ఇచ్చిన స్వస్థతను బట్టి నీకు వందనాలని ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా ప్రభుని ఘనపరుద్దాం, ప్రభుని మహిమపరుద్దాం, ప్రభుని ప్రభు ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేద్దాం. కొద్ది నిమిషాలంతా మౌనంగా, మౌనంగా మీ మనస్సులో మీరు మౌనంగా మనస్సులో మీరు ప్రభుని ఆరాధించండి. ఒకరు బయటికి ఆరాధించండి. ఒకరు బయటికి ఆరాధిస్తుండగా.